ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, bhakthi Margaనికి స్వాగతం. ఎవరైతే ఏప్రిల్ నెలలో కానీ, మే నెలలో కానీ, జూన్ నెలలో కానీ ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలి, తిరుమల కొండపైన రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, ఒకవేళ రూమ్ కనుక దొరకకపోతే మనకి ఉచితంగా లాకర్ అన్నది ఎక్కడెక్కడ ఇస్తారు అనేటువంటి విషయంతో పాటు మనకి తిరుమల కొండపైన కూడా శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం సంబంధించి మనకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే సుప్రభాత సేవ కానీ, తోమల సేవ, అష్టదళ పదపద్మారాధన అర్చన అనేటువంటి సేవలు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి 300 రూపాయల దర్శన టికెట్ అన్నది మనకి తిరుపతిలో ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. మీరు తిరుపతి రైల్వే స్టేషన్లో దిగిన వెంటనే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి విష్ణు నివాసం ఉంటుందండి. అంటే రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో విష్ణు నివాసం ఉంటుంది. అక్కడ మనకి ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి కూడా శ్రీవారికి ఉచిత దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీటిలో మనం SSD tokens అని పిలుస్తూ ఉంటాం. ఇది మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకు అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చుని ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా లైన్లో నిల్చుని టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. మీకు తీసుకున్న తర్వాత ఒక స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు శ్రీవారి యొక్క దర్శనానికి ఏ టైంకి రావాలి అనేటువంటి విషయం అయితే ఆ టోకెన్ మీద చాలా క్లియర్గా టైమింగ్ అయితే ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు తిరుమల కొండపై ఉన్నటువంటి క్యూ లైన్లోకి వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవాలి. అదేవిధంగా మీరు నైట్ టైం కానీ లేదా డే టైంలో కానీ మీరు తిరుపతి రీచ్ అవుతారు కాబట్టి విష్ణునివాసంలో టోకెన్ తీసుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే మీరు అక్కడ ఉండడానికి కానీ, అదేవిధంగా ఉచితంగా లాకర్ అన్నది మనకి విష్ణునివాసంలో ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీరు కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి కానీ, పడుకోవడానికి కానీ, వాష్రూమ్లు కానీ, స్నానం చేయడానికి కానీ, అదేవిధంగా శ్రీవారికి అన్నప్రసాదం కూడా మీకు శ్రీ విష్ణునివాసంలో అందుబాటులో ఉంటుందండి. విష్ణునివాసంలో అవన్నీ కూడా తీసుకున్న తర్వాత మీకు కరెక్ట్గా రాత్రి 9 గంటలకి టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ టైంలో మీరు లైన్లోకి వెళ్ళి ఈ టోకెన్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా రెండో ప్లేస్ వచ్చేసి మనకి అంటే బస్ స్టాండ్ దగ్గరలో, అంటే తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఎవరైతే బస్సులో వెళ్తున్నారో వీళ్ళకి కానీ, లేదా బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణునివాసం అంటే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది కదండి, బస్ స్టాండ్కి ఆపోజిట్లో మనకి శ్రీనివాసం ఉంటుందండి. అక్కడ కూడా మనకి ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి కూడా శ్రీవారికి ఉచిత దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటిలో మన SSD tokens అని పిలుస్తారు. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. మనకి వీటికి ఎండింగ్ టైం అంటూ ఇవ్వదండి. మనకి ప్రతిరోజు కూడా నైట్ 9 గంటల నుంచి కూడా విష్ణునివాసంలోనూ అదేవిధంగా శ్రీనివాసంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ అందుబాటులో ఉంటే అన్ని టోకెన్స్ కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయే వరకు ఇవ్వడం జరుగుతుందండి. అది ఎంత టైం వరకు ఉంటుంది అనేటువంటి విషయం చెప్పాలంటే తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకి నైట్ 1 గంట 2 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. ఒక్కోసారి తెల్లవారుజామున ఉదయం 9 గంటల వరకు కూడా అందుబాటులో ఉన్నటువంటి రోజులు కూడా మనకి ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. మనకి ఎండింగ్ టైం అంటూ ఏముంటుందంటే టికెట్లు కొన్ని మనకి లిమిట్గా ఉంటాయి ఇక్కడ. అంటే సుమారుగా ఒక 18,000 నుండి 20,000 వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు ఆ టోకెన్ తీసుకుని మీరు తిరుమల కొండకి చేరుకోవచ్చు. అదేవిధంగా మనకి మూడో ప్లేస్ వచ్చేసి మనకి ఎవరైతే కాలినడకన తిరుపతి నుండి తిరుమల కొండకి చేరుకోవాలనుకుంటున్నారో మీకైతే 2 నడక మార్గాలు అందుబాటులో ఉన్నాయండి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, 2 శ్రీవారి మెట్టు. అలిపిరి మెట్ల మార్గం వద్ద మనకి భూదేవి కాంప్లెక్స్లో ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల వరకు కూడా శ్రీవారి యొక్క ఈ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా అక్కడ కూడా 9 గంటలకి టోకెన్ ఇస్తారు కాబట్టి మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాలి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అలిపిరి దగ్గర తీసుకున్నటువంటి టోకెన్ ద్వారా కాలినడకనే తిరుమల కొండకి వెళ్ళాలి అనేటువంటి రూల్ లేదండి. మీరు అక్కడ టోకెన్ తీసుకుని మీరు నేరుగా బస్సులో కానీ ప్రైవేట్ వెహికల్ ద్వారా కానీ తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. లేదు నడిచి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే మీరు అలిపిరి నడక మార్గంలో కూడా మీరు నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ ఉన్నా లేకపోయినా కూడా మీరు నడిచి 2 మార్గాల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మా దగ్గర టోకెన్ లేదు, కాలినడకన మీరు నడిచి వెళ్ళడానికి మమ్మల్ని పంపిస్తారా అని అడుగుతున్నారు. మీరు టోకెన్ ఎక్కడ తీసుకున్నా సరే లేదా టోకెన్ లేకపోయినా సరే మీరు కాలినడకన 2 నడక మార్గాల్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా కాలినడకన వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు అలిపిరి మెట్ల మార్గం వద్ద మనకి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ అందుబాటులో ఉంటుందండి. మీరు లగేజ్ తోటి తిరుమల కొండకు నడిచి వెళ్ళడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ లగేజ్ని క్యారీ చేస్తూ మెట్లన్నీ ఎక్కడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనకి స్టార్టింగ్ అలిపిరి మెట్ల మార్గం వద్ద స్టార్టింగ్లోనే ఉచిత లగేజ్ కౌంటర్ అయితే ఉందండి. అక్కడ మీ లగేజ్ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండకు చేరుకున్న లోపే మీ లగేజ్ టీటీడీకి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా తిరుమల కొండపై ఉన్నటువంటి జిఎన్సీ దగ్గరికి రావడం జరుగుతుందండి. ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా ఇచ్చుకోరు. మీ దగ్గర ఎంత లగేజ్ ఉన్నా సరే అక్కడ మీరు డిపాజిట్ చేయండి. వాళ్ళైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ స్లిప్ని తీసుకుని మీరు మెట్లన్నీ ఎక్కేసిన తర్వాత మీకు తిరుమల కొండపై ఉన్నటువంటి జిఎన్సీ దగ్గరికి కౌంటర్లు 1, 2, 3 వరకు ఉంటాయండి. అక్కడ ఏదో కౌంటర్ అంటే మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద కౌంటర్ నెంబర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు లగేజ్ అయితే ఉచితంగా కలెక్ట్ చేసుకోవచ్చు. ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. అదేవిధంగా మనకి శ్రీవారి మెట్టు నాలుగో ప్లేస్ వచ్చేసి శ్రీవారి మెట్టు దగ్గర కూడా మనకి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా ఒక 18 కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టు ఉంటుందండి. అక్కడికి వెళ్ళడానికి మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. ప్రైవేట్ వెహికల్స్ ఆటోలు కానీ అదేవిధంగా జీపులు కానీ ట్యాక్సీలు కానీ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా దేవస్థానానికి సంబంధించి మనకి ఉచిత రథాలు అంటే శ్రీవారి యొక్క ఫ్రీ బస్ కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు అయితే 40 రూపీస్ ఈచ్ పర్సన్ దగ్గర తీసుకుని మనకి శ్రీవారి మెట్టు దగ్గర దింపడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీవారి మెట్టు దగ్గర కూడా మనకి టైమింగ్ వచ్చేసి శ్రీవారి మెట్ల టైమింగ్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా శ్రీవారి మెట్టు ఓపెన్ అయి ఉంటుందండి. అక్కడ ఉదయం 6 గంటల నుంచి కూడా శ్రీవారికి దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి టోకెన్ అయితే అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలండి. మనకి శ్రీవారి మెట్టు దగ్గర తీసుకున్నటువంటి టోకెన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా 1200 మెట్టు దగ్గర మాత్రం మీరు స్కాన్ చేయించారండి. అప్పుడు మాత్రమే మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే శ్రీవారి మెట్టు దగ్గర తీసుకున్నటువంటి ఈ టోకెన్ను పట్టుకుని వాళ్ళు ప్రైవేట్ వెహికల్లో కానీ లేదా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు ద్వారా తిరుమల కొండకు వెళ్ళిపోతున్నారండి. కాకపోతే మనకి శ్రీవారి మెట్టు దగ్గర తీసుకున్నటువంటి టోకెన్ ఏదైతుందో ఆ టోకెన్ తీసుకున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఖచ్చితంగా 1200 మెట్టు దగ్గర మాత్రమే స్కాన్ చేస్తే మాత్రమే మీరు ఆ టోకెన్ ద్వారా శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా మనకు ఉచిత లగేజ్ కౌంటర్ అందుబాటులో ఉంటుందండి. శ్రీవారి మెట్టుకి స్టార్టింగ్లోనే రైట్ సైడ్ మనకి ఉచిత లగేజ్ ఉంటుంది. అక్కడ మీ లగేజ్ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండపైకి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీ లగేజ్ని కలెక్ట్ చేసుకుని మీరు శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.